శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ రోజు నేను కోరుకొండ గ్రామంలో ఉన్నాను. ఈ కోరుకొండ ఇది శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి ఈ రోజు అన్న సంతర్పణకి కమిటీ వారి ఆహ్వానం మేరకు వచ్చాను. ఇక్కడ ఈ అన్న సంతర్పణకి సంతర్పణకి నేను లక్ష రూపాయల విరాళం ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆలయ కమిటీ వారు, నేను చిన్నప్పటి నుంచి కూడా స్వామివారి యొక్క సేవని నేను చూస్తున్న వాడిని. నేను కాలేజీ కూడా ఇక్కడ చదువు కోరుకొండ చదువుకున్నాను. ఆ రోజుల్లోనే స్వామివారి సర్పరూపంలో దర్శనమిచ్చేవారు. అలాంటి మహిమాన్వితమైన ఈ ఆలయానికి ఇక్కడికి రావడం, ఈ రోజున భక్తులందరితో కలిసి మమేకమవడం, అలాగే ఇక్కడ నేను చేస్తున్న ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి ఇరవై ఐదు లక్షల రూపాయలతో వేలాయుధం చేయించడానికి నేను ఆల్రెడీ పోయిన వా పోయిన నెలలో పన్నెండు తులాల బంగారం మేము తీసుకున్నాం. ఈ ఈ నెల ఆఖరిలో కానీ జనవరి ఫస్ట్లో కానీ ఇంకో పన్నెండు తులాల బంగారం తీసుకుని స్వామివారికి బంగారపు వేలాయుధం చేయించడానికి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే కోరుకొండ గ్రామంలో ఎన్ని ఆలయాలు ఉన్నాయో డెబ్బై రెండు ఆలయాలు ఉన్నాయి. దాంట్లో పద్దెనిమిది ఆలయాలకి ప్రతి ఆలయానికి లక్ష రూపాయల పైన విరాళం ఇవ్వడం జరిగింది. పాశాలమ్మ గుడికి కళ్యాణ మండపానికి పది లక్షల రూపాయల పైన నేను కళ్యాణ మండపానికి ఇవ్వడం జరిగింది. ఇలాగా ఇక్కడ కోరుకొండ గ్రామంలో ఈ ఈ ఈ హిందూ హిందూ సాంప్రదాయం ప్రకారం హిందూ ధర్మాల హిందూ దేవాలయాల కోసమే కాకుండా మత సాంప్రదాయ భారతదేశపు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి ఇక్కడ ఉన్న అన్ని మతాలు, వర్గాలు, దళితులు, మైనారిటీ వర్గాల ప్రజలకు కూడా నా సేవా సేవా కార్యక్రమాలు విస్తరిస్తూ ఎవరికి సహాయం వచ్చే అవసరమైనా కానీ బియ్యం పంపించడం కానీ, ధన సహాయం కానీ, అలాగే అనారోగ్యానికి వైద్యానికి సహా ధన్వంతరి పేరిట, కంబాల ధన్వంతరి పేరిట మేము వైద్య సహాయం అందించడం కానీ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇదంతా కూడా మా నాయకుడు, మా ప్రధాని మన ప్రధాని నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో చేస్తున్నాం. అలాగే మా రాష్ట్ర నాయకులైనటువంటి సోము వీర్రాజు గారు కానీ, అలాగే మా నాయకురాలు పురంధరేశ్వరి గారు, మా రాష్ట్ర నాయకులు పివిఎన్ మాధవ్ గారు కానీ, మా కాకినాడ జిల్లా అధ్యక్షులు, జిల్లా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిరి విశ్వేశ్వరరావు గారు, అలాగే రాజమండ్రి జిల్లా అధ్యక్షులు బిక్కి నాగేంద్ర గారు, మేమంతా కూడా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తూ దళితులకి, మైనారిటీ వర్గాలకి, కుల మతాలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ, భారతీయుల పార్టీ అంటే క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు కలిసి ఉంటారని చెప్పి స్ఫూర్తితోటి మేమంతా ముందుకెళ్తూ ఈ సేవ చేస్తున్నాం. ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.